నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రజాస్వామ్యంలో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ప్రజలు తీర్పిస్తుంటారు. ఒక్కోసారి ఒక్కో పార్టీ అధికారంలోకి వస్తుంటుంది. అధికారంలోకి వచ్చే ముందు రాజకీయ నాయకులు చాలా ప్రగల్భాలు జరగని కూడా జరిగేలా చెప్తారు. ఈ రాజకీయ నాయకులు సహజంగా జరిగే ప్రక్రియ అది. ఎన్నికల్లో గెలుస్తారు. గెలిచిన తర్వాత నియోజకవర్గాల్లో ప్రజలకు సేవ చేయడం కంటే ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల అనుచరులు మాత్రం పెట్టరేగిపోతుంటారు. ఒక నియోజకవర్గంలో ఒక సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, కూటమి భాగస్వామి పార్టీలో ఒక పార్టీకి ఎమ్మెల్యే, మరి ఆయన సీనియరు, పెద్ద వ్యక్తి, మరి నియోజకవర్గాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎప్పుడో వారానికి 2 సార్లు 3 సార్లు నియోజకవర్గంలో కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత మళ్ళా రాజధానికో, దేశ రాజధానికో, రాష్ట్ర రాజధానికో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారని ఆ నియోజకవర్గంలో ప్రజలు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఆ ఎమ్మెల్యే అనుచరులు కూటమిలో భాగస్వామ్య పార్టీకి సంబంధించిన నాయకులు, ఇద్దరు నాయకులు. మరి ఇద్దరు నాయకులకి ఇంకా వేరే పనేం లేదు. అరాచకాలు, అసాంఘిక కార్యక్రమాలకి వత్తాసు పలుకుతూ లక్షల రూపాయలు బేరాలు ఆడుతూ, ఇది ఈ నియోజకవర్గంలో జరుగుతున్న తంతు. మరి ఆ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రి కూడా. మరి ఆయన అనుచరులు ఇద్దరు కూటమిలో భాగస్వామి పార్టీ నాయకులు. వీళ్ళిద్దరిపైన, వీరిలో ఒకరిపైన అనేక రకాల కేసులు పోలీస్ స్టేషన్లో ఉన్నాయని కూడా ప్రచారం జరుగుతుంది. అనేక రకాల కేసులే కాదు, దౌర్జన్యాలు, దోపిడీలు, ఎవరిని పడితే వాళ్ళని అనేక రకాలుగా దూషించడం అనేది ఈ నాయకుడి యొక్క లక్షణం అని చెప్పి ఆ నియోజకవర్గంలో పెద్ద చర్చ నడుస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ నాయకుడికి అంతు పొంతు లేదు, దోపిడీకి తెరలేపాడని కూడా ప్రచారం స్టార్ట్ అయింది. మరి ఆ నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో ఎక్కువగా చేపల చెరువులు ఎక్కువ ఉంటాయి. మరి ఆ చేపల చెరువుకు సంబంధించిన లీజుల విషయాల్లో లక్షల రూపాయలు డిమాండ్ చేయడమే కాదు, ఇద్దరు నాయకులు, ఆ ఇద్దరు నాయకులు కూటమికి సంబంధించిన రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, వీళ్ళిద్దరికి ఇదే పని.
చేపల చెరువులకు సంబంధించిన అవగాహన ఉన్న నాయకుడు, ఆ చేపల చెరువులకు సంబంధించిన ఆ సంఘాలకు సంబంధించిన నాయకుడు, ఈ వ్యక్తి కలిసి ఇద్దరు కలిసి ఆ నియోజకవర్గంలో దోపిడీ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని కూడా తెలుస్తుంది. అంతేకాదు, బ్రాందీ షాపులు ఆ నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో, ప్రధానమైన గ్రామాల్లో ఎక్కడైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో బ్రాందీ షాపులు ఉంటే సంవత్సరానికి 3 నుండి 4 లక్షల రూపాయలు వీళ్ళ దందాగిరి ఇవ్వాలని చెప్పి బ్రాందీ షాపుల పైన ఒక ప్రతిపాదన, ఒక డిమాండ్, బెదిరింపులు, బ్రాందీ షాపు ఓనర్లకి బెదిరింపులు. మరి ఆ బెదిరింపులతోనే ఒక టార్గెట్ సంవత్సరానికి 3 నుండి 4 లక్షల రూపాయలు ఇవ్వాలి అనేది ఈ ఇద్దరు నాయకులు అనేక రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్న మరి ఆ సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఎందుకు నోరు మెదపడం లేదంటే వదిలేశారు పూర్తిగా. నియోజకవర్గంలో నాయకుల్ని విచ్చలవిడిగా ఆ 4 మండలాల్లో మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా చేయండి, మీ దోపిడీ చేసుకుని వదిలేసినట్టుగా ఆ సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి తనకిష్టం వచ్చినట్టుగా నాయకులు వదిలేయడం. ఇద్దరే ఇద్దరు నాయకులు, ఇద్దరిలో ఒక నాయకుడైతే చాలా టూ మచ్గా ఎక్కడ పడితే అక్కడ దోపిడీ చేయడం, బ్రాందీ షాపులే కాదు పోలీస్ స్టేషన్లలో కూడా ప్రతి కేసుకి లాబింగు, ప్రతిదీ సెటిల్మెంట్లు. అంతేకాకుండా గ్రామాల్లో కూడా బ్రాందీ షాపులే కాదు, చేపల చెరువు లీజుల విషయాలు కూడా ఇదే దోపిడీ. అనేక రకాల కేసులు ఆ వ్యక్తి పైన ఉన్నా కూడా ఇంకా అధికార పార్టీ అండ చూసుకుని ఒక సీటర్ అంటారా, సీటర్స్ అంటారా? ప్రజలు ఓట్లేసింది దేనికి? ప్రజలు సేవ చేయడానికి నాయకుడికి. ఆ నాయకుడు అనుచరులు ఏం చేయాలి? కట్టడి చేయాలా? అనుచరుల్ని విచ్చలవిడిగా ప్రజల మీద గోలిపెట్టి, వ్యాపారస్తుల మీద గోలేసి దోపిడీ చేసుకోండి, మీ ఇష్టం ఎలాగైనా చేసుకోండి అని చెప్పి వదిలేస్తే ఇదేనా ప్రజాస్వామ్యం? ఎన్నికల్లో ప్రజల్ని నాయకుడు ప్రజలకి వెళ్ళి ఓట్లు అడిగే తీరు అడిగినప్పుడు ఎన్ని చేస్తానంటేనా మీకు ఓట్లు వేస్తారు ప్రజలు? మరి సీనియర్ నాయకుడు, సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఇప్పటికైనా తన అనుచరులుగా చెప్పుకున్న ఇద్దరు నాయకులు ఇష్టానుసారంగా నియోజకవర్గంలో దోపిడీ చేస్తుంటే కట్టడి చేయకపోతే ప్రజలే కట్టడి చేసే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని కూడా ప్రజలు భావిస్తున్నారు. మరి దీనిపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్పందించాలా, ఉప ముఖ్యమంత్రి స్పందించాలా, భాగస్వామి పార్టీకి సంబంధించిన అధినేతలు కూడా స్పందించాలని ఆ నియోజకవర్గ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఏదైనా ఆ నియోజకవర్గంలో ఏదైనా వ్యాపారం చేసుకుందామన్నా, చెరువులకు సంబంధించిన పనులు చేసుకుందామన్నా కూడా ఈ ఇద్దరు నాయకులు, ఆ సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఇద్దరు మాజీ మంత్రి సంబంధించిన ఇద్దరు అనుచరగణలుగా చెప్పుకున్న నాయకులు విచ్చలవిడిగా వాళ్ళని బెదిరించడమే కాదు, అనేక రకాలుగా వాళ్ళని రకరకాలుగా కేసులు పెడతామని చెప్పి బెదిరింపు ధోరణి పాల్పడుతుంటే ఇది ప్రజాస్వామ్యమా, నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసింది దేనికి? వ్యాపారాలు చేసుకోవసరం లేదా? వీళ్ళ దోపిడీ కోసమైనా ఈ రాజకీయ నాయకులు రాజకీయాలు ఎంటర్ అయ్యి ఎన్నికల్లో ఓట్లు ప్రజలు ఓట్లేస్తే గెలిచి ఇలాంటి వాళ్ళందరూ రోడ్డు మీద గొలిపెట్టేసి దోపిడీ చేస్తుంటే ఆ సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎందుకు మౌనంగా ఉన్నారు? మీటింగ్లో చాలా శుతిమెత్తంగా ఎవరికి నొప్పి లేకుండా మాట్లాడతాడు ఆ సీనియర్ ఎమ్మెల్యే. మరి అనుచర గణాలని కట్టడి చేయలేడా? అరాచక వ్యవహారాలని అదుపు చేయలేడా? ఏం చేస్తున్నాడు? ఇదే సిస్టమ్ కొనసాగితే ఆ నియోజకవర్గంలో ఆ సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి పైన ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలోనున్నాయి. రోడ్డు ఎక్కడానికి కూడా సన్నద్ధంగా ఉన్నారో తెలుస్తుంది. మన ఎమ్మెల్యే అనుచరులుగా చెప్పుకున్న ఇద్దరు ఎవరైతే ఉన్నారో అరాచక శక్తులు, దోపిడీదారులుగా ముద్రపడి ఆ నియోజకవర్గంలో వ్యాపారస్తుల్ని ఎవరైతే చెరువులు తవ్వుకుంటున్నారో లేకపోతే లీజులే ఉన్నాయో ఆ లీజుదారులు కూడా బెదిరించే ధోరణికి బ్రాందీ షాపు యజమానులు కూడా బెదిరిస్తున్న ఈ వ్యక్తుల్ని కట్టడి చేయకపోతే ప్రజలే కట్టడి చేస్తారని చెప్పి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మన సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎలాంటి వైఖరితో వీళ్ళని కట్టడి చేస్తారా? ఇలాగే విచ్చలవిడిగా ఆ నియోజకవర్గ ప్రజల మీదకి వ్యాపారస్తుల మీదకి వదిలేస్తారా? వదిలేస్తే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం మరి. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో మార్చ్ 10వ తేదీ నుండి ప్రారంభం ఉగాది మరియు రంజాన్ ఫెస్టివల్ సేల్. 456 రూపాయల లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీ 299 రూపాయలకే, 556 రూపాయల లిచీ సిల్క్ సారీ 333 రూపాయలకే, 1200 రూపాయలకే రెండు బెనారస్ జార్జెట్ సారీస్, 2500 రూపాయలకే రెండు వైదేహి పట్టు సారీస్, 3000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్. టీనేజ్ పడుచుల కోసం 1099 రూపాయలకే రెండు Ramzan special cotton work dress materials, 499 రూపాయలకే రెండు రియాన్ పాకెట్ కుర్తీస్. ముద్దులకే చిన్నారుల కొరకు kids wear pi up to 50% offer. 199 రూపాయలకే గర్ల్స్ మిడి, 359 రూపాయలకే గర్ల్స్ ప్లాజో సెట్, 499 రూపాయలకే బాయ్స్ జీన్స్. జెంట్స్ వేర్ లో 999 రూపాయలకే జీన్స్ లేదా కాటన్ ప్యాంట్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్. రంజాన్ మరియు ఉగాది పండుగల సందర్భంగా పెట్టుబడి వస్త్రాలు అతి తక్కువ ధరలకే విచ్చేయండి. Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.